ఐలవా, మిత్తితోని నీ పైసలు ఎంత ఇవ్వాలి?
పదివేలు ఇవ్వాలి.
ఇత్తా.
ఇస్తే ఇస్తానే అంత ఖుషి మీద ఉన్నావు ఇప్పుడు.
అంతే, రేవంత్ అన్న సర్కార్ వచ్చినాక నాకు రెండు లక్షలు రుణమాఫీ అయింది. నీకు కూడా అయిందా?
అంతే, నాకు కూడా అయ్యింది.
మంచిది. చాయ్ తీసుకో ఐలవా.
తీసుకుంటున్నా.
ఐలవా, నా ఇంటి దానికి చాయ్ తెమ్మని చెప్తే పాపం తన కళ్ళు మండుతుంటే దగ్గుకుంటా పొయ్యిలా ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకుంటా తను పడే కష్టం చూస్తే మనసు బాధేసేది. ఇప్పుడు ఐదు వందల రూపాయలకే గ్యాస్ బండ్ వస్తుంది, వంట సులువైపోయింది.
బాపు బడికి పోతున్నా.
పోయిరా బిడ్డ. నా చిన్న బిడ్డ మొన్నటిదాకా ప్రతిరోజు బాపు బడికి పోతానా బస్సుకు పైసలు ఇయ్యి అని అడిగేది.
బాపు బడికి పోతున్నా, బస్ టికెట్లు పైసలు. బాపు.
బిడ్డ ఇలా బడికొద్దులే, అమ్మ పానం బాగాలేదు, ఇవాళ ఇంటి తానే ఉండు. పైసలు లేనప్పుడు అబద్ధం చెప్పేటోని. కానీ రేవంత్ అన్న సర్కారు వచ్చినాక ఆడబిడ్డలకు ఫ్రీ బస్సు పెట్టిండు. నా చిన్న బిడ్డ ఆధార్ కార్డు చూపించి బడికి ఫ్రీగా పోతుంది బస్సులా.
బాపు దీవించే.
చల్లగుండు బిడ్డ,
మొదటి రోజు సర్కారు కొలువు పోతున్నా.
మంచిది బిడ్డ. అలవా, వాడు నా కొడుకు. నిన్నటిదాకా కొలువు కోసం ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి పరేషాన్ అవుతుండే. రేవంత్ అన్న సర్కారు వచ్చినాక ఇట్లాంటి వాళ్ళు ఎందరికో సర్కార్ కొలువులు ఇచ్చి అలా కలలు తీర్చిండు.
టిఫిన్ తేవాలనా?
ఏందే రోజు సర్దిబువ్వ పెట్టేదానివి, ఇలా కొత్తగా టిఫిన్ అంటాను.
చాలా సార్లు పెసరట్టు చేయమని అడిగితివి. అప్పుడంటే కట్టెల పొయ్యి మీద చాలా కష్టం అయ్యేది. ఇప్పుడంటే గ్యాస్ బండి వచ్చి వంట చాలా సులువైంది. అందుకే చేసిన. దా తిందువు గాని.
వస్తా. ఐదు వందలకే గ్యాస్ బండ, అంతేకాదు రెండు వందల యూనిట్ల లోపల కరెంటు బిల్లు కూడా ఫ్రీ. రా బిడ్డ రా.
బాపు, నా కాలేజీ క్యాంపస్ సెలక్షన్లో నెలకు అరవై ఐదు వేల జీతంతో ఉద్యోగం వచ్చింది.
అమ్మకి చెప్పుపో, ఖుషి అవుతుంది. అభివృద్ధి అంటే ఇది, PrajaPalana అంటే ఇది, నాయకుడు అంటే ఇట్టా ఉండాలి. ప్రజలు అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అదే రేవంత్ అన్న సర్కార్.